ఇదే రోజున హైదరాబాదులో బషీర్బాగ్ దగ్గర విద్యుత్ పోరాట వీరులు తమ ప్రాణాలని త్యాగం చేశారు. పోలీసులు జరిపిన కాల్పులలో ధైర్యంగా తమ గుండెల్ని ఎదురొడ్డి నిలబడి తమ చైతన్యాన్ని ఆ రోజు ప్రదర్శించారు. ఈ పాతికేళ్ల కాలంలోనూ మనం ఆ అమరవీరులను ప్రతి ఆగస్టు ఇరవై ఎనిమిదిన స్మరించుకుంటున్నాం. ఆ రోజు జరిగినటువంటి పోరాటం ప్రజలందరినీ కదిపింది, కుదిపింది. ప్రభుత్వాలు కూడా కొంతకాలం సంస్కరణల అమలుని వెనక్కి నెట్టుకున్నాయి. ముందుకు వేగంగా వెళ్ళడం అనేటువంటిది వాటికి సాధ్యం కాలేదు. కానీ ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు, అంతకు ముందు రెండు మూడేళ్లు జగన్మోహన్ రెడ్డి కూడా మోడీ అదానీల ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని మొత్తాన్ని క్రమంగా అదానికి అప్పచెప్పే పనిలో ఉన్నారు. ఇప్పుడు స్మార్ట్ మీటర్ల హడావిడంతా కూడా దేనికి అంటే రేపొద్దున్న డిస్కాములన్నింటినీ అదానీ గారికి అప్పచెప్పడానికే. ఇప్పుడు ఛార్జీలు ముందుగా ఇవన్నీ ట్రూ అప్ పేరుతోటో ఇంకో అడ్జస్ట్మెంట్ పేరుతోటో పెంచడం దేనికి అంటే బాగా పెరిగిన విద్యుత్ ఛార్జీల తర్వాత అదానీ గారి కంపెనీలు తీసుకుంటే ఆయనకి లాభాలు ఎక్కువ వస్తాయి కాబట్టి. ఇదంతా ఒక పథకం ప్రకారం జరుగుతున్నటువంటి కుట్ర. ఈ అదానీ కూడా వరల్డ్ బ్యాంక్ తాలూకా అనుంగు బిడ్డ. అప్పుడు మన నినాదం ఏమిటి అంటే ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు మోసగాడు. ఆ మోసగాడికే మళ్ళా జనాలు అధికారం కట్టబెట్టారు అంటే ఆ నినాదాన్ని కొంతకాలం క్రితం మర్చిపోయారని మనం గ్రహించాలి. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు జీతగాడే, ప్రపంచ బ్యాంకు జీతగాడే. చంద్రబాబు ఒక్కడే కాకుండా ఈరోజు జీతగాళ్ల నంబర్ పెరిగింది, అంతే తేడా. కేంద్రంలోనూ ఆ జీతగాళ్లే, రాష్ట్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఆ జీతగాళ్లే, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఆ జీతగాళ్లే, అందులో ఏమీ తేడా లేదు. వీళ్ళందరూ ప్రజల్ని ఒక ఆట ఆడుకునేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. వీళ్ళలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ, ఎవరిని ఓడించాలి ఎవరు గెలిపించాలి అని మనం మజ్జుగుజ్జులు పడుతుంటే వాళ్ళందరూ కలిసి అదానీని గెలిపిస్తున్నారు. అందుకని అసలు ప్రమాదం ఎక్కడుంది? ప్రపంచ బ్యాంకు విధానాలలో ప్రమాదం ఉంది, దాగుంది అని ఆ రోజు సామాన్య ప్రజలందరూ గ్రహించారు. మళ్ళా వామపక్షాల ముందున్న కర్తవ్యం ఏమిటంటే ఆ ప్రజలందరూ ఈ వాస్తవాన్ని మరొకసారి గుర్తు చేసుకునేలా చేయడమే. ఎందుకంటే పాతికేళ్ల నుంచి ఈ సంస్కరణల మీద పోరాడుతున్నది, ఎక్కడా రాజీ పడకుండా నిలబడ్డది వామపక్షాలు మాత్రమే. ఆ రోజు హడావుడి చేసిన చాలా హడావిడి చేసిన కాంగ్రెస్ తర్వాత అధికారంలోకి వచ్చాక ఆ సంస్కరణలనే కొనసాగించింది. తర్వాత మళ్ళా వచ్చినటువంటి చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, మళ్ళా చంద్రబాబు అదే విధానాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ ఆ జీతగాళ్లుగానే ఉన్నారు. అందుకని మనకు జీతగాళ్ల పాలన వద్దు. మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని తన వెన్నెముక మీద నిలబెట్టి సరైనటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్ళు రావాలి. అటువంటి ప్రత్యామ్నాయ భావజాలం ఉన్న వామపక్షాలు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి అవగాహనని ప్రజలకి ఈ పాతికేళ్ల అనుభవం నుంచి మనం కలిగించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా వామపక్షాలు ఈ పాతికేళ్ల సందర్భంగా అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ముందున్నటువంటి బృహత్తర కర్తవ్యాన్ని నెరవేర్చడానికి సంసిద్ధం కావాలని చెప్పి మేము కోరుతున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.